జై శ్రీరామ్, జై భారత్. దేశం కోసం, ధర్మం కోసం ఈ ఛానల్ పెట్టడం జరిగింది. బైబిల్ యొక్క నిజస్వరూపం గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. బైబిల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి విషయాల గురించి చర్చించడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా బైబిల్లోని యేసుక్రీస్తు సువార్త భారం ఎవరి మీద పెట్టాడు? ఆయన యేసుక్రీస్తు సువార్త భారం ఎవరికి అప్పగించాడు? సువార్తని ఎవరిని ప్రకటించమన్నాడు? సువార్తని ఎవరిని ప్రకటించమన్నాడు? ఎందుకు ప్రకటించమన్నాడు కదా? ఎవరికి చెప్పాడు? వాళ్ళు సువార్త భారము వాళ్ళు బైబిల్లో ఉన్నటువంటి వాళ్ళకి అప్పగించాక తర్వాత ప్రకటింపబడినటువంటి వాళ్ళు, పంపబడినటువంటి వాళ్ళు వచ్చి ఏం చేస్తారు అంటే, బైబిల్లోని యేసుక్రీస్తు పంపించని, యేసుక్రీస్తు చెప్పని, యేసుక్రీస్తు పంపించిన మనుషులు అనమాట. యేసుక్రీస్తు పంపించిన మనుషులు వచ్చి సువార్త చెప్తారట. ఈ విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతూ ఉంది. సువార్త భారము, బాధ్యత ఎవరి మీద పెట్టారు? సువార్తని ఎవరిని ప్రకటించమన్నాడు? ఎవరిని ప్రకటించొద్దు అన్నాడు? నేడు ఎవరు ప్రకటిస్తున్నారు సువార్త అనే విషయాల గురించి మనం ఇప్పుడు చర్చించుకోబోతా ఉన్నాం. తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 4వ వచనం 5వ వచనంలో మనం చదువుతూ ఉన్నాము. యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మను మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే కదా, యేసుక్రీస్తు యొక్క శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. బైబిల్లోని మత్తయి సువార్త 24వ అధ్యాయము 4-5 వచనంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు శిష్యులతో మాట్లాడుతూ ఉన్నాడు. శిష్యులకి ఏం చెప్తున్నాడంటే ఇక్కడ కదా, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకొనుడి. మొట్టమొదటిగా ఏమంటున్నాడు? మీరు మోసపోకుండా, ఎవరి వలన మీరు మోసపోకుండా అని అంటున్నాడు వాళ్ళని. ఇంకేమంటున్నాడు? అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు. అనేకులు నా పేరట, అనేకులు నా పేరట వచ్చి జనాన్ని మోసం చేస్తారు, మోసం చేయడానికి వస్తారు. అంటే నేనే క్రీస్తుని అంటే మేమే నిజమైనటువంటి క్రైస్తవులము, మేమే నిజమైనటువంటి క్రైస్తవులము, యేసుక్రీస్తు మమ్మల్ని పంపించాడు, యేసుక్రీస్తు మాతో మాట్లాడుతూ ఉన్నాడు, యేసుక్రీస్తు మాకు దర్శనమిచ్చాడు, యేసుక్రీస్తు సువార్త ప్రకటించమని చెప్పాడు, యేసుక్రీస్తే మమ్మల్ని సేవకు పిలిచాడు, యేసుక్రీస్తే మమ్మల్ని సేవకి పంపించాడు. మేము చెప్తున్న సువార్త ఇది మాది కాదు, క్రీస్తే మా ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నాడు అని ఒక అబద్ధ ప్రవక్తలు, అబద్ధ క్రీస్తులు యేసుక్రీస్తు యొక్క పేరిట వచ్చి జనాన్ని మోసం చేస్తారని తన శిష్యులు చెప్తా ఉన్నాడు. యేసుక్రీస్తు బ్రతుకుంటుండగా ఆయన ఇచ్చే సందేశం ఇది కదా చెప్తున్నాడు. ఆయన శిష్యులు చెప్తున్నాడు, మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే సువార్త భారం మీకు మాత్రమే అప్పగిస్తూ ఉన్నాను, సువార్త భారం మీకు అప్పగిస్తున్నాను, సువార్త బాధ్యత మీకు అప్పగిస్తూ ఉన్నాను, మీకు తప్ప ఈ సువార్త నేను ఎవరికి అప్పగించడం లేదు. గనక మీరు కాకుండా నా పేరట, మీరు కాకుండా నా పేరట అనేక మంది నేను పంపించాను అనుకొని రకరకాలుగా మీ వద్దకు వచ్చి నేను పంపించానని చెప్పి మీ దగ్గరకు వస్తారు, లేక లోకం మీదకి వెళ్ళి సువార్త ప్రకటిస్తారు. వాళ్ళు నేను ఎన్నుకోలేదు, వాళ్ళు నేను పంపించలేదు, నేను మిమ్మల్ని ఎన్నుకున్నాను, మిమ్మల్ని మాత్రమే సువార్తకి ప్రకటిస్తున్నాను. కనుక మీరు ఎవరి వలన మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి అని ఇక్కడ చెప్తున్నాడు. అంతేకాకుండా మనం ఇంకా కొంచెం ముందుకెళ్ళినట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయము ఇక్కడ 15 వచనం 16 వచనంలో మనం గమనించినట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు శిష్యులతో ఇంకా ఏం చెప్తున్నాడంటే, అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైనటువంటి తోడేళ్ళు, వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందురు. చూశారు కదా, ఇక్కడ మనం గమనించినట్లయితే కదా, ఇక్కడ ఏమంటున్నాడు, ఇక్కడ అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడండి, వారి గొర్రెల యొక్క చర్మాలు వేసుకొని మీ వద్దకు వస్తారు. అబద్ధ ప్రవక్తలు అంటే ఏంటి? నేను వాళ్ళతో మాట్లాడలేదు, నేను వాళ్ళని పంపించలేదు, వాళ్ళు నా పేరు చెప్పుకొని కదా వస్తారు. వచ్చి దేనికి వస్తారు వాళ్ళు? గొర్రెల యొక్క చర్మము అంటే గొర్రె వంటి స్వభావము, గొర్రె చర్మం అంటే గొర్రె వంటి స్వభావం ధరించుకొని మీ వద్దకు వచ్చి మిమ్మల్ని నాశనం చేస్తారు, మిమ్మల్ని దోచుకుంటారు కదా, సర్వం హరిస్తారని ఇక్కడ చెప్తున్నాడు. ఇంకా ముందుకు వెళ్ళినట్టయితే మత్తయి సువార్త 10 అధ్యాయంలో ఒకసారి మనం చూసినట్లయితే మత్తయి సువార్త భారము ఎవరికి అప్పగించాడంటే 12 మంది శిష్యులకి అప్పగించాడు. సువార్త యొక్క భారాన్ని 12 మంది శిష్యుల మీద పెట్టాడు ఆయన. సువార్త మీరు ప్రకటించండి, సువార్తను మీరే తీసుకెళ్ళండి అని వారికి చెప్పాడు. కనుక ఫస్ట్ ఎక్కడ ప్రారంభమైందంటే ఇశ్రాయేలు దేశంలో నశించిన వారి యొద్దకు వెళ్ళి మీరు సువార్తని ప్రకటించమన్నాడు. సువార్త ఫస్ట్ ఎవరికి చెప్పమంటున్నాడు ఆయన? ఇశ్రాయేలు మన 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 దేశమైనటువంటి ఇశ్రాయేలు వారికి సువార్తను ప్రకటించండి, మీరు వెళ్ళి ఫస్ట్ వెళ్ళి మీరు చెప్పండి. ఫస్ట్ సువార్త ఎవడు చెప్పమంటున్నాడు ఆయన? ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి మన యొక్క జనాంగానికి చెప్పండి వాళ్ళకి సువార్త కదా, చెప్పండి అని సువార్త యొక్క భారాన్ని వాళ్ళకి అప్పగించి సువార్త భారాన్ని వాళ్ళ మీద మోపి ఆ 12 మంది శిష్యులతో ఈ విషయాలు చెప్పి పంపిస్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే ఇక్కడ కదా, మత్తయి సువార్త 10:7 వచనంలో 6 వచనంలో, ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి, రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యాలను ఎల్లగొట్టండి, ఉచితంగా పొందితే ఉచితముగా ఇయ్యుడి, మీ సంచుల్లో బంగారమునైనను వెండినైనను రాగినైనను ప్రయాణం కొరకు జాలినైను 2 అంగిలనైను చెప్పులైనను చేతి కర్రనైను సిద్ధపరచుకొనుకొడి అని ఇక్కడ వాళ్ళకి చెప్తున్నాడు. ఎలాంటి బంగారానికి డబ్బుకి ఆశపడకండి, ఈ సువార్త భారాన్ని మీకు అప్పగిస్తున్నాను, మీరేం చేయాలంటే కదా, రోగులను స్వస్థపరచాలి, చనిపోయిన వారిని లేపండి, కుష్ఠరోగులను బాగు చేయండి, దయ్యాలను కూడా ఎలగొట్టండి కదా. ఆయన సువార్తలో ఇస్రాయేల్ దేశంలోని పరిచర్య చేయమని చెప్తున్నాడు కదా. ఏం సువార్త ప్రకటించమంటున్నాడు ఆయన? పరలోక రాజ్యం సమీపించుతూ పరలోక రాజ్యం రాబోతుందని మన జనాంగాన్ని అందరికీ కూడా చెప్పి మేల్కొల్పండి అని అంటున్నాడు ఇక్కడ. దాంతోపాటు రోగులను స్వస్థపరచండి, చనిపోయిన వారిని లేపండి, కుష్టు రోగులను బాగు చేయండి, శుద్ధులుగా చేయండి, దెయ్యాలను ఎలగొట్టండి అని వాళ్ళకి ఒక బాధ్యత అప్పగించాడు. అప్పగించాక తర్వాత మనం మార్కు సువార్త 16వ అధ్యాయము 15 వచనం 16 వచనంలో మనం చూసినట్లయితే కదా, అక్కడ కూడా శిష్యులకి ఏం చెప్తున్నాడంటే కదా, ఒకసారి మనం చూద్దామా? మార్కు సువార్త 16వ అధ్యాయము 15 వచనం 16 వచనం మనం చూస్తే, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మినవాడు బాప్తిజం పొంది కదా, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మిన వానికి శిక్ష విధింపబడును. ఇంకా కిందకి వెళ్తే మనం చాలా విషయాలు ఉన్నవి, చాలా టైం అయిపోతుంది అక్కడ కదా. గనక ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ ఇశ్రాయేలు వంశం వారికే, అక్కడ ఇశ్రాయేలు వంశం వారికి మాత్రమే ప్రకటించమని చెప్పాడు. ఇక్కడైతే ఏమంటున్నాడు? సర్వలోకానికి వెళ్ళమంటున్నాడు, ప్రపంచ దేశాల మీదకి వెళ్ళమంటున్నాడు ఆయన 12 శిష్యులను. అక్కడేమో ఇశ్రాయేల్లో ఉన్నటువంటి నశించిన గొర్రెల వద్దకు వెళ్ళమన్నాడు అక్కడ. ఇప్పుడు అక్కడ నుంచి ఏమంటున్నాడంటే యెరూషలేము నుంచి బయటికి రమ్మంటున్నాడు 12 మంది శిష్యుల్ని. యెరూషలేము నుండి బయటకు వచ్చి ప్రపంచ దేశాల మీదకి వెళ్ళమంటున్నాడు 12 శిష్యుల్ని. 12 శిష్యుల్ని 12 కదా ప్రపంచ దేశాల మీదకి వెళ్ళి కదా కనుక అందుకే అంటున్నాడు సర్వలోకం అంటే ప్రపంచ దేశాలు, సర్వలోకం అంటే ప్రపంచ దేశాలు. ప్రపంచ దేశాల మీదకి 12 శిష్యుల్ని పంపిస్తా అంటున్నాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించండి, సువార్తను ప్రకటించండి. ఎవడైతే నమ్మి బాప్తిజం తీసుకుంటాడో, ఎవడైతే నమ్మి బాప్తిజం తీసుకుంటాడో వాడు రక్షింపబడతాడు. ఎవడైతే నమ్మి బాప్తిజం తీసుకోడో వాడు శిక్షింపబడతాడు. దీన్ని బట్టి మీరు ఆలోచించండి. ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముతారో వాళ్ళు పరలోకం వెళ్తారు. ఎవరైతే యేసుక్రీస్తుని నమ్మరో నరకానికి వెళ్తారని ఇక్కడ బైబిల్ చెప్తా ఉన్నది. బైబిల్ యొక్క నిజస్వరూపం ఇదే. మీరు ఈ రోజున యేసుక్రీస్తుని నమ్మారనుకో పరలోకం పోతారు ఆయన వచ్చినప్పుడు. మీరు ఇప్పుడు యేసుక్రీస్తుని నమ్మలేదనుకో నరకం పోతారు. మరి అయితే చిన్నపిల్లలు మొదలుకొని ఈ రోజుల్లో ఎన్నో యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, ఎన్నో యాక్సిడెంట్లు అవుతూ ఉంటుంది. ఎంతోమంది ఊరు పెట్టుకొని చచ్చిపోతుంటారు, ఎంతోమంది మానభంగాలు, మర్డర్లు, హత్యలు, దోపిడీలు, దొంగతనాలు జరిగి చనిపోతూనే ఉంటారు కదా. వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తుని విశ్వసించే టైం అది. విశ్వాసిస్తారా? వాళ్ళంతా చనిపోయారే అంటే వాళ్ళంతా కూడా యేసుక్రీస్తుని విశ్వాసించలేదు కనుక వాళ్ళంతా నరకానికి వెళ్ళాలన్నమాట, వెళ్ళిపోతారన్నమాట. ఇది సువార్త. ఇది సువార్త ఎందుకైతుంది? అసత్య వార్త. సువార్త అంటే అందరిని రక్షించే విధంగా ఉండాలి, అందరిని కాపాడే విధంగా ఉండాలి, కానీ అందరిని భయపెట్టే విధంగా కదా, అందరిని దూషించే విధంగా ఉండకూడదు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే యేసుక్రీస్తుని విశ్వసిస్తేనే మాత్రమే మనం పరలోకం వెళ్తాం, యేసుక్రీస్తుని విశ్వసించకపోతే నరకం వెళ్ళిపోతామని ఇక్కడ బైబిల్ చెప్తా ఉంది. అంతేకాకుండా ఈ సువార్తను ప్రకటించమన్నది ఎవరు చెప్పాడంటే యేసుక్రీస్తు యొక్క 12 మంది శిష్యుల మీద చెప్పి ప్రపంచ దేశాల మీదకి పంపిస్తున్నాడు. వాళ్ళు మాత్రం సువార్త ప్రకటించమన్నాడు. మరి నేడు వీళ్ళందరూ ఎవరు? నేడు వీళ్ళంతా ఎవరు? ఈ పాస్టర్లు ఎవరు? రెవరెండ్లు ఎవరు? డాక్టర్లు ఎవరు? పోపులు ఎవరు? బిషప్లు ఎవరు? వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళి పుట్టుకొచ్చారు? తమ తండ్రులమని, ఫాదర్లు అంటే తండ్రులమని, గురువులమని, బిషప్లమని, పోపులమని చెప్పి ఎవరికాళ్ళు పేర్లు పెట్టేసుకొని, మినిస్ట్రీలు పెట్టేసుకొని, సంస్థలు స్థాపించేసి బైబిల్కి వ్యతిరేకంగా, బైబిల్లో ఉన్న బోధ కంటే భయంకరంగా వీళ్ళు సేవ చేస్తూ వీళ్ళు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. అసలు బైబిల్కి వీళ్ళకి సంబంధం లేకుండా పేర్లు పెట్టేసుకున్నారు, మినిస్టర్లు పెట్టేసుకున్నారు కదా. ఇది అబద్ధ బోధ కదా, అబద్ధ సువార్త కాదా? దీనివల్ల ఎవరికి ఉపయోగం? ఎవరికి ఉపయోగం ఇది? ఇది అబద్ధ మతం కాదా కదా? ఆలోచించండి. సువార్త పేరుతో మీ దగ్గరికి వచ్చి మీకు బాప్తిజం ఇచ్చేసి తర్వాత మీ పేరు మార్చేసి కదా, పేరు మార్చేసి పేరుతో పాటు కులం మతం అన్నీ మారిపోతాయి. మార్చేసి తర్వాత మిమ్మల్ని లాక్కెళ్ళిపోతారు. మీకు ఏదన్నా వస్తే ప్రార్థన చేసుకోమంటారు, వాళ్ళకి ఏదన్నా అయితే మిమ్మల్ని అడుక్కు దిగుతారు, పైకి వస్తారు వాళ్ళు. ఆ పాస్టర్ అమ్మ వాళ్ళ పిల్లలు మీ మీద ఆధిపత్యం చెలాయిస్తారు, అధికారం చెలాయిస్తారు. వాళ్ళు చెప్పినట్టు ఆ తోలు బొమ్మ ఆడించినట్లు మీరు ఆడాలి. మీ పైసతో పైకి వస్తారు, దేవుడు మాకు ఇచ్చారని గర్వంతో విర్రవీగుతూ ఉంటారు. మీరు ఏదైనా ఎదురు తిరిగారనుకో చర్చిలోకి వెళ్ళి ఎలగొడతారు మిమ్మల్ని, కుక్కను తగిలినట్టు తగిలేస్తారు మిమ్మల్ని, మీకు టీచర్ లేకుండా చేసేస్తారు. కనుక ఆలోచించండి. కనుక ఏది మతము ఏది. ఇక ఆడలు చూద్దాం. ఆడలు ఎప్పుడైతే బాప్తీసం తీసుకున్నారో వాళ్ళకి నుదుటిన బొట్టు ఉండదు, గాజులు ఉండవు, పుస్తులు ఉండవు, మెట్టులు ఉండవు, ఏముండవు. దానికి తెల్ల చీర కట్టించి ఆ స్త్రీకి యదవని చేస్తారు. భర్త ఉంటుండగానే ఆ మనిషిని యదవని చేసేస్తారు కదా, చేసి ఆ చర్చిలో కూర్చోబెడతారు. మన నాగరికత, మన సంస్కృతి అంతా కూడా నాశనం చేయడానికి వచ్చింది క్రైస్తవ మతం. భారతదేశం ఎంతో సంస్కృతమైనటువంటి నాగరికతమైనటువంటి దేశం అంది. ఇది మన దేశాన్ని పాడు చేయడానికి ఈ మతం వచ్చింది, ఈ క్రైస్తవ మతాన్ని. 25 సంవత్సరాలు నేను అందులో ఉండి వచ్చాను కనుక బాగా అర్థం చేసుకున్నాను. సేవ నేను పాస్టర్గా కూడా సేవ చేశాను కనుక అక్కడ మోసాలు దరిద్రం అంతా చూశాను కనుక ఇప్పుడు ఈ ఛానల్ పెట్టడం జరిగింది, చెప్పడం జరుగుతూ ఉంది కనుక కదా. సువార్త భారం అనేది ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్లోని 12 మంది శిష్యులకు అప్పగించాడు ఆయన. ఫస్ట్ ఇస్రాయేల్ దగ్గరికి వెళ్ళి చెప్పమన్నాడు, తర్వాత సర్వలోకానికి వెళ్ళి ప్రపంచ దేశాలకి చెప్పమన్నాడు ఆయన. తర్వాత కూడా అన్నాడు కదా, అంత్య దినాల్లోనే ఎవరు వస్తారు? అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు. అబద్ధ ప్రవక్తలు, అబద్ధ క్రీస్తులు అంటే ఎవరు? ఆయన పంపించిన మనుషులు. ఆయన పేరు చెప్పుకొని వచ్చి దేశాల మీద పడి దోసేసుకుంటు, నా పేరు చెప్పి దేశాల మీద పడి దోసేసుకొని కదా వచ్చేస్తారు, ఒక మతం పుట్టుకొస్తుంది అని చెప్పాడు కదా. అదే నేడు నడుస్తూ ఉంది. ఈ రోజున మేము పాస్టర్లము కదా, మేము సేవకులము, బీసప్పులము కదా, గొప్ప గొప్ప సేవకులము అని చెప్పుకుంటున్నారు. వీళ్ళని ఎవరిని కూడా ఎవరు పిలిచారు, ఎవరు పంపించారు? సువార్త భారం వీళ్ళ మీద ఎవరు పెట్టారు? ఎవరు పెట్టలే, ఎవరు పిల్లలే, ఎవరు పంపించలే. సువార్త అనేది 12 మంది శిష్యులకు మాత్రమే చెప్పాడు. ఆ భారాన్ని వాళ్ళ మీద మాత్రం పెట్టాడు, నీకు ఎవరి మీద పెట్టలేదు. అది వాళ్ళతోనే స్టాప్ అయిపోయింది ఆ సువార్త.
కదా. ఇప్పుడు ప్రారంభం నడుస్తున్న సువార్త ఏంటంటే బైబిల్కి వ్యతిరేకమైనటువంటి సువార్త, బైబిల్కి వ్యతిరేకమైనటువంటి బోధ, బైబిల్లో లేదు ఇది. కనుక బైబిల్ నిజస్వరూపం ఇది. కనుక మన హైందవ ధర్మం, హైందవ యొక్క సనాతన ధర్మం ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకోండి. జై శ్రీరామ్, జై భారత్. దేశం కోసం, ధర్మం కోసం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.